Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే నైట్ డిన్నర్లోకైనా చాలా హెల్దీగా టేస్టీగా ఉండే సొరకాయతో ఒక సింపుల్ రెసిపీ ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడు మార్కెట్ నుంచి సొరకాయ తెచ్చినా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేస్తారు. చాలా సింపుల్, ప్రిపేర్ చేయడం చాలా బాగుంటుంది. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న ముక్క అల్లంని పైన తొక్క తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక ఐదు వరకు వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి. కాస్త కరివేపాకు నాలుగు రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని వీటిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఏమీ వేయొద్దు, జస్ట్ అలా పల్స్ మోడ్లో చక్కగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టి ఇప్పుడు ఒక సొరకాయని తీసుకోండి. నేనైతే హాఫ్ కేజీ సొరకాయతో చేస్తున్నాను. ఇది ఫుల్ అనమాట, ఒక కేజీ ఉంది. ఇలా నాటు సొరకాయ అయినా తీసుకోవచ్చు, లేదంటే బారుగా వస్తుంది కదా అదైనా సరే తీసుకోవచ్చు. దేంతో చేసుకున్న రెసిపీ చాలా టేస్టీగా వస్తుంది. సో ఇక్కడ నేను హాఫ్ కేజీతో చేస్తున్నాను, అందుకే రెండు భాగాలుగా తీస్తున్నాను అనమాట. పైన ఉన్న తొక్కను తీసి ఒకవేళ కొంచెం సొరకాయ ముదిరిందనుకోండి, లోపల ఉన్న గింజలు తీసేసేయండి. దీనికి కొంచెం గింజలు ఉన్నాయి అందుకే తీసేస్తున్నాను. కాదు బాగా లేతగా ఉంది అంటే చక్కగా అలాగే తురిమేసుకోవచ్చు. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి ఇలా మరీ పెద్ద హోల్స్ ఉన్న తురుముకునే దాంతో కాకుండా మీడియంగా ఉండే దాంతో తురుముకోండి. అప్పుడు ఏంటంటే మీకు తినేటప్పుడు లైట్గా తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మీరు తీసుకున్న సొరకాయ అంతా కూడా తురుముకున్న తర్వాత దాన్ని ఒక గిన్నెలోకి కానీ లేదంటే కొంచెం వెడల్పుగా ఉండే ప్లేట్లోకి కానీ తీసుకోండి. నెక్స్ట్ అందులో మనం ముందుగానే కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి వేసాం కదా, ఆ పేస్ట్ వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అండ్ ఒక టీ స్పూన్ వరకు నువ్వులు, నువ్వులు లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇదంతా బాగా కలిసేట్లు కలుపుకోండి. చూసారా మనకి సొరకాయల నుంచి నీరు వచ్చి ఎలా ఉందో. సో ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి, హాఫ్ కప్పు వరకు శనగపిండి వేసుకోండి. ఇలా కొద్దిగా శనగపిండి వేసుకోవడం వల్ల వీటి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ మంచి కలర్లో కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. అండ్ ఇందులోనే కొద్దిగా ఇంగు కూడా వేసుకోండి, ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆ సొరకాయలో ఉన్న వాటర్తో చక్కగా ఒక ముద్దలాగా వస్తుందన్నమాట. అలా వచ్చేంత వరకు కలుపుకోండి. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ నేను వీడియోలో చెప్తున్నట్టుగా రాలేదు అని అంటే, పిండి ముద్ద కాస్త లూజ్ అయిందని అంటే కొద్దిగా బియ్యం పిండి వేసుకోండి. గోధుమ పిండి కన్నా బియ్యం పిండి వేసి కలుపుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు కాస్త గట్టిగా అయిపోయిందంటే కొద్దిగా నీళ్లు చిలకరించుకోండి. ఆల్మోస్ట్ సొరకాయలో ఉన్న నీళ్ళు అనేవి సరిపోతాయి, ఎక్కువ వాడద్దు, ఎందుకంటే ఇది నానే కొద్దీ ఇంకా లూజ్ అవుతుందన్నమాట పిండి. సో ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడవనివ్వండి. ఈలోపు నేను మీకు ఈ అట్టు ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. మీ దగ్గర బటర్ పేపర్ కానీ లేదనంటే అరిటాకు లేదంటే క్లాత్, ఇలా దేని మీదైనా చేసుకోవచ్చు. ఈరోజు అయితే బటర్ పేపరు అలాగే క్లాత్ మీద రెండు మీద వేసి చూపిస్తాను.
బటర్ పేపర్ మీద చేసుకునేట్లయితే బటర్ పేపర్ని తీసుకుని దానికి కొద్దిగా నూనెని కానీ లేదంటే నీళ్లతో అయినా సరే తడి చేసుకోండి. తడి చేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా పిండిని ఇలా చేతిలోకి తీసుకుని దాన్ని ఇలా బటర్ పేపర్ మీద పెట్టి జస్ట్ నార్మల్గా లైట్గా ఒత్తేస్తే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇలా రౌండ్గా ఒత్తుకుని మనం ముందుగా ప్యానం అనేది వేడి చేసుకుని పెట్టుకున్నాం కదా, దాని మీద ఇలా రివర్స్లోకి తిప్పి బటర్ పేపర్ తీసేసేయండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఒకవైపు కాలనివ్వండి. కాస్త కాలిన తర్వాత పైన పిండి పచ్చితనం పోతుంది. అప్పుడు మూత తీసేసి కాస్త నూనె వేసుకుని రెండో వైపుకి తిప్పి రెండు వైపులా కూడా మంచిగా కాలిన తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈవెన్ మీకు చెప్పాలంటే వీటిని మీరు లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. పిల్లలు కొంతమంది అన్నం తినరని మారం చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా హెల్దీగా చేసి పెట్టండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీన్ని ఉట్టిగా తిన్నా బాగుంటుంది, లేదంటే ఏదైనా ఊరగాయ పచ్చడి నంచుకున్నా బాగుంటుంది. చాలా చాలా హెల్దీ అనమాట. ఇలా రెండో వైపు కూడా కాల్చుకుని ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చూసారా, చూడ్డానికే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఆ ట్రై చేయమని చెప్పావక్క బాగానే ఉంది, కానీ మా ఇంట్లో బటర్ పేపర్ లేదు ఎలాగని అంటూ క్వశ్చన్స్ వస్తాయి. సో దానికి కూడా నేను ఆల్టర్నేటివ్ వీడియోలో చూపించాను. దానికి చక్కగా మన ఇంట్లో కాటన్ క్లాత్లు ఎలాగో ఉంటాయి, వాటిని తడుపుకుని గట్టిగా నీళ్ళన్నీ పిండేసేసి ఇలా కొద్దిగా పిండిని దాని మీద వేసి తడి చేతితో ఒత్తుకోండి, ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ప్యానం మీద వేసుకుని కాల్చుకోవడమే. సింపుల్, చూసారా, దేని మీద చేసుకున్నా చాలా బాగా వస్తుంది. ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఇలాగే మిగిలిన పిండితో కూడా ఈ అట్లు చేసుకుని కాల్చుకోవడమే. అండ్ నేను మీకు తుంపి కూడా చూపిస్తాను ఎంత చక్కగా ఉడికిందో. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకోండి, హై ఫ్లేమ్లో కన్నా కూడా చాలా చక్కగా ఉడుకుతాయి. చూసారా ఎంత బాగుందో. అంతే, చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ అయిన సొరకాయ అట్టు అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.